హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక రెసిపీ చూపిస్తున్నా అండి. మామిడికాయ తురుము పచ్చడి అండి. ముందుగా ఒక పెద్ద మామిడికాయ తీసుకొని దాన్ని బాగా చెక్కు తీసుకోవాలండి. కడిగి తుడుచుకున్న తర్వాత ఆ కాయని మనం ఇట్లా తురుముకోవాలి. బాగా తురుముకుంటే సన్నగా బాగా వస్తుందండి. పుల్లగా ఉంది కాయ బాగా, అందుకని దాన్ని తురుము పచ్చడి చేస్తున్నాం అండి. ఇలా తురుముకున్న తర్వాత మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకోవాలండి. వేయించుకొని చల్లారినాక రోట్లో దంచుకోవాలి. దంచిన తర్వాత ఆ మెత్తటి పొడిని మనం ఆ తురుము దాంట్లో కలుపుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని 5 స్పూన్ల నూనె వేసుకొని పసుపు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. తర్వాత తురుము దాంట్లో 4 స్పూన్ల కారం, 2.5 స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి. అది బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా ముద్దగా కలిపిన తర్వాత ఆ తిరమాతలో దాంట్లో వేసుకోవాలండి. ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా బాగా కలుపుకున్నాక చల్లారినాక ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని.